ఈ గేట్ కీపర్ పనిచేస్తూ అప్పుడు సోల్జర్స్, బ్రిటిష్ వారి మిలిటరీ, బ్రిటిష్ వారి సోల్జర్స్ అక్కడ క్యాంపు జరుపుతుంటారు. ఈ క్యాంపు జరిపే దాంట్లో అక్కడ వచ్చినప్పుడు వాళ్ళు తెల్లదొరలు పోలీసులు కొట్టి ఇది చేసేసరికి కాల్చినారు ఆయన. ఈ అడవులు మాత్రం రక్షించేసినారు. అప్పుడు మనకు కూడా నాలుగో తరగతి, మూడో తరగతి దానిలో పాఠ్యాంశాలు ఉండే ఈ అప్పన్న గురించి. మరి గౌరవనీయులు పెద్దలు, మరి ఈ మధ్య కాలంలోనే మన గుత్తి పట్టణానికి ఎస్ఐగా బాధ్యతలు స్వీకరించి మొట్టమొదటిసారి మరి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి గౌరవనీయులు పెద్దలు ఎస్ఐ నబీ రసూల్ సార్ గారికి మన అందరి తరఫున ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, అయ్యా మాకేం లేదు, ముఖ్యంగా ఆటో వర్కర్స్ యూనియన్ 92వ సంవత్సరం మామూలుగా పెట్టలేదు. ఈ ఉన్న వాళ్ళంతా వాళ్ళు మాకు పోటీ ఎట్లా వచ్చి మరి అధికారులు కూడా మరి ఎమ్మెల్యేలు అప్పట్లో ఉన్నటువంటి కాంగ్రెస్ పెద్దలంతా కూడా వాళ్ళకి అదే క్రమశిక్షణతో వస్తున్నారు. కాబట్టి ఇప్పటివరకు కానీ ఏ డకాయిట్ కేసు కానీ, ఏ రేప్ కేసు కానీ, ఇంకోటి కానీ, ఇంకోటి కానీ ఇట్లా డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి లా అండ్ ఆర్డర్ని అతిక్రమించి మరి ఏ పనులు కానీ మా యొక్క గుత్తి ఆటో డ్రైవర్లు చేయలేదు. ఎందుకంటే ఈ ఆటో డ్రైవర్లకి ఒక చరిత్ర ఉంది. ఎందుకంటే మా ఆటో డ్రైవర్లు గుత్తి, పామిడి, అనంతపురంలో కూడా మా గుత్తి డ్రైవర్లు భలే ఇదైనా. మరి గత 93వ సంవత్సరంలో ఒకసారి మరి పంజాబ్ సంబంధించినటువంటి లారీ రెండు దానిని బ్రేక్ ఇన్స్పెక్టర్ గారు దానిని పట్టుకోవడం జరిగింది. బ్రేక్ ఇన్స్పెక్టర్ పట్టుకోవడం జరిగితే మరి అక్కడికి ఒకసారి పోండి అంటే పోతే సార్ వారికి బాగా భయం చెప్పి మళ్ళీ ఇట్లాంటి జరిగితే మీకు ఇది చేస్తారు చూడు జాగ్రత్త అంటే సార్ అయ్యా లేదయ్యా ఇట్లా అని అట్లా కొద్దిగా ధైర్యంగా చెప్పే ఆఫీసర్ కూడా మనకి దొరికినాడు ఇప్పుడు. ఎందుకంటే సార్ కూడా ఎందుకంటే ఆ మాటలలో కనుక్కున్నాం మన పోతేనే మళ్ళీ వాళ్ళు ధైర్యంగా పోయి మరి అక్కడ వాళ్ళు రాజీ అయిన సందర్భం ఉంది. కాబట్టి మనకి ఆఫీసర్స్ కానీ ఇంకోటి
గారికి, సీనియర్ డ్రైవర్లకి మరియు ఏఐటియుసి ఆటో యూనియన్ సభ్యులందరికీ మరి గుత్తి పట్టణ ఆటో డ్రైవర్లందరికీ నా నమస్కారాలు. నా పేరు నబీ రసూల్ అండి. నేను గత లాస్ట్ మంత్ ఇక్కడ రిపోర్ట్ చేయడం జరిగింది. ఈ మధ్య కాలంలోనే AITC auto union, All India Trade Union Congress auto union తరఫున వచ్చి నాకు ఇన్వైట్ చేయడం జరిగింది. సార్, మా సంస్థ తరఫు నుంచి మా ఆటో డ్రైవర్లకి ఐడి కార్డు ఇష్యూ చేస్తామని చెప్తే నేను దానికి తక్షణమే సరే ఒక ప్రోగ్రామ్ ఏర్పాటు చేసుకుని నేను కూడా ఆటో డ్రైవర్లతో మీ వాళ్ళతో మాట్లాడినట్టు ఉంటుందని చెప్పేసి సరే అని చెప్పాను. దాని ఆ పిలుపు మేరకు ఈ రోజు ఇక్కడ రావడం జరిగింది.
జనరల్ గా ఇప్పుడు మీ గురించి చాలా గొప్పగా చెప్పినారు రామదాస్ గారు. మీరు అలాగే భవిష్యత్తులో ఉండాలని చెప్పేసి సింపుల్ గా చెప్తున్నాను. ఒక ఆటో కానీ ఏదైనా వెహికల్ నడపాలంటే మనకి మోటార్ వెహికల్ చట్టం అని ఒకటి ఉంటుంది. ఆ చట్టం మేరకు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. దాని మేరకు ప్రతి ఒక్కరు ఫాలో కావాల్సి ఉంటుంది. నేనేం బోర్ కొట్టించాను, సింపుల్ గా చెప్తాను. ఈ చెప్పే పాయింట్ కొద్దిగా జాగ్రత్త వినండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆటో డ్రైవర్లలో స్టాండ్ దగ్గర కానీ మీలో మీకు ఒక ఐకమత్యం అనేది ఉండాలి. ఆటో యూనియన్ దగ్గర ఏదైతే స్టాండ్ దగ్గర ఉంటుందో కొత్తోడు పాతోడు కాదు, అందరూ కూడా దయచేసి యూనియన్ కింద జాయిన్ అయిపోండి, ఐడి కార్డ్ తీసుకోండి. ఎక్కడైనా కానీ ఏ స్టాండ్ దగ్గర కానీ దీని విషయంలో ఈ బండి నా బండి అని చెప్పేసి కొట్లాడుకోకుండా ఒక ఐకమత్యంతో మీరు మీరే డిసైడ్ చేసుకొని పెట్టుకోవాల్సిందిగా మొట్టమొదటి చెప్తున్నాను. కొన్ని చోట్ల కొన్ని స్టాండ్లలో కంప్లైంట్స్ వస్తున్నాయి. దయచేసి సపోజ్ ఎన్టీఆర్ సర్కిల్ దగ్గర, గాంధీ సర్కిల్ దగ్గర కానీ, రాజీవ్ గాంధీ సర్కిల్ దగ్గర కానీ, తర్వాత మీరు ఎక్కడైతే టౌన్లలో స్టాండ్స్ ఉంటాయో మీకు మీరే కోఆర్డినేషన్ చేసుకొని ఒక బండి రోడ్లో పెట్టుకొని రిమైనింగ్ వచ్చి పోయే ప్రజలకు ఇబ్బంది లేకుండా ట్రాఫిక్ జామ్ కాకుండా చూసుకోవాల్సిందే ఫస్ట్ పాయింట్ నేను చెప్తున్నాను. అది మీరు ఎట్లా అంటే కొంతమంది తప్పుగా అనుకోవద్దండి, ఏదో పోలీసులు వస్తే ఆ సైరన్ కొడితే పక్కన పోవడము, మళ్ళీ మేము పోయిన తర్వాత యథావిధిగా రోడ్డు పెట్టడము, ఇవి కొద్దిగా మానుకోండి. మీకు పట్టేటప్పుడే సపోజ్ ఒక ఆటో ప్యాసింజర్లు ఎక్కించేటప్పుడు కానీ దింపేటప్పుడు కానీ మీరు డ్రాపింగ్ ఏదైతే డ్రాపింగ్ పికింగ్ పాయింట్ మీరు నిలబడేది మీకు తెలిసిపోతుంది అప్పుడే. మేము నిలబడేది కరెక్ట్ ప్లేసా కాదా, వేరే వాళ్ళకి ఇబ్బంది అవుతుందా లేదా మేము నిలబడడం వల్ల, కొద్దిగా ఆలోచించుకుని మీరే పక్కన పూర్తిగా ఎక్స్ట్రీమ్ లెఫ్ట్ కి ఆపుకుంటే అయిపోతుంది. అట్లా ఆపడం వల్ల ఏమైతుంది, రోడ్డు మీద సడన్ గా ఆపడం వల్ల ఏమైతుంది అంటే మీకు తెలియకుండా వెనక వాహనాలు వస్తుంటాయి. ఏదో వాడు ఆ వాహనం బ్రేక్ వేసినా నిలబడే కండిషన్ లో ఉండకపోవచ్చు, ఓవర్లోడ్ తో ఉండొచ్చు, లేదా వాడు నిద్రలో ఉండొచ్చు, లేదా పక్కన చూసి ఉండొచ్చు, ఎక్కడన్నా సడన్ గా చూడకుండా మీకు డాష్ ఇచ్చే ప్రమాదం లేదు, తాగి వాహనం నడపచ్చు. అలాంటి టైంలో మీ ఆటో డ్యామేజ్ కాకపోవడమే కాకుండా దాంట్లో ఉండే ప్రయాణికులుగా ఇబ్బంది పడే అవకాశం ఉంటుందా లేదా? సో కాబట్టి మీరు అది ఫస్ట్ పాయింట్, ఎక్కడైనా రోడ్లో ప్యాసింజర్లు ఎక్కించేటప్పుడు కానీ దింపేటప్పుడు కానీ ఎక్స్ట్రీమ్ లెఫ్ట్ గా ఆపుకోండి, పక్కగా ఆపుకోండి. ఎక్కడైతే స్టాండ్లు ఉంటాయో ఆ స్టాండ్ లో కూడా ఒక సీరియల్ అంటూ మెయింటైన్ చేస్తూ సపరేట్ పక్కన ఆటో సపరేట్ పెట్టి ఏదో పోయే ఆటో పెట్టుకుంటే చాలా మంచిది. అర్థమైందా? మీరు ఖచ్చితంగా యూనిఫామ్ అనేది ఒకటి, ఎందుకంటే ఆటో డ్రైవర్ యూనిఫామ్ అనేది ధరించండి దయచేసి. నేను కూడా మాట్లాడతాను, కొన్ని నేను కూడా నేను రికమెండ్ చేయించేసి తొందరగా అయ్యే విధంగా చేపిస్తా. లైసెన్స్ లేకుండా ఆటో నడిపితే ఏమవుతుందంటే ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఇప్పుడు సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారము మోటార్ వెహికల్ చట్టాలు ఐపీసీలో కొన్ని సెక్షన్లు చెప్పబడినాయి. ఏమి ఐపీసీలో 336 330 సెక్షన్లు ర్యాష్ అండ్ నెగ్లిజెంట్ అంటే మనం నడిపే తీరు బాగా లేకుండా ఓవర్ ఫాస్ట్ గా నెగ్లిజెంట్ గా నడిపి ఆపోజిట్ లో పోయి వేరే పర్సన్ కి ప్రమాదం కలిగించినా లేకుండా చనిపోయేటట్టు చేసినా మన మీద నేరారోపణని కేసులు ఫలానా సెక్షన్ కింద నేరాలు కేసులు నమోదవుతాయి. తర్వాత మోటార్ వెహికల్ యాక్ట్ ప్రకారం 230 సెక్షన్లు ఉన్నాయి. ఏ సెక్షన్లు అంటే లైసెన్స్ లేకపోతే ఒక సెక్షను, యూనిఫామ్ వేసుకోకపోతే ఒక సెక్షను, బండి నడుపుతూ సిగరెట్ తాగితే ఒక సెక్షను, ఓవర్ ఫాస్ట్ పోతే ఒక సెక్షను, తాగి వాహనం నడిపితే ఒక సెక్షను, ఇట్లా ముందు కూర్చోబెట్టుకుంటే ఒక సెక్షను, ట్యాక్స్ కట్టుకోకపోతే ఒక సెక్షను, ఇన్సూరెన్స్ కట్టుకోకపోతే ఒక సెక్షను, ఈ రకరకాల సెక్షన్ చెప్పుకుంటూ పోతే 220 సెక్షన్లు ఉన్నాయి. ఇవన్నీ అకస్మాత్తుగా ఇమీడియట్ గా అంటే మనం అనుకోకుండా జరుగుతుంది అనమాట ప్రమాదం అనేది. వాస్తవంగా కావాల్సిన మేమే గుద్దుతామా మనం పోయి, వాడు కూడా కొట్టడు, మనం కొట్టము. కానీ ఈ విషయంలో నేను చెప్పే పాయింట్ జాగ్రత్తగా గమనించండి. అందరూ లైసెన్స్ కలిగి వెళ్ళండి, ఇప్పుడు లేకుండా తెచ్చుకోండి. రెండోది ఇన్సూరెన్స్, ఆర్సీ మీ పేరు మీద చేసుకోండి. ఆర్సీ ఏదో సెకండ్ హ్యాండ్ కొనుక్కున్నా కూడా మీ పేరు మీద ఖచ్చితంగా బండి రిజిస్టర్ చేయించుకోండి. మూడోది ఇన్సూరెన్స్. ఇన్సూరెన్స్ కంపల్సరీగా ఈ మూడే మాట్లాడుతాను, వేరే దాని గురించి ఓవర్ అంటే కొద్దిగా అటు ఇటు చేసుకుంటాము, పార్కింగ్ ఇంకోటి ఇంకోటి మేము ఎక్స్క్యూజ్ చేస్తాము. ఒకటి లైసెన్స్ కలిగి ఉండండి. రెండు వచ్చేసి మీ పేరు మీద ఎవరైతే నడుపుతున్నారో వాహనం వాళ్ళ పేరు మీద రిజిస్టర్ చేయించుకోండి, ఇంట్లో వాళ్ళ మీద మీ పేరు. మూడోది వచ్చేసి ఇన్సూరెన్స్ అనేది ఖచ్చితంగా కనుక్కోండి, ఏది కట్టించుకోండి. ఎందుకంటే సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారము మీకు తెలియవలసిన బాధ్యత మా మీద ఉంది. ఏమైతుంది అని కాదు, సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారము ఆటో డ్రైవర్ కి నడిపే వ్యక్తి, ఆటో కాదు ఎనీ వెహికల్, లైసెన్స్ లేకున్నా కూడా ఇన్సూరెన్స్ లేకున్నా కూడా ఆ వెహికల్ కి ఆ ఓనర్ ని ముద్దాయి చేసి వెహికల్ రిలీజ్ చేసే పవర్ కూడా పోలీసుకి లేదు ఇప్పుడు. అంటే ఒక వాహనం సపోజ్ ఒక ఆటో రోడ్ల పోయే వ్యక్తి కొట్టి ఏదో యాక్సిడెంట్ చనిపోయాడు అనుకోండి, ఆ ఆటో సీజ్ చేయాలి మేము. లైసెన్స్ కానీ ఇన్సూరెన్స్ లేకపోతే ఆ ఆటో ఎవరి పేరు అయితే ఉందో ఓనర్ కూడా ముద్దాయి అవుతాడు. ఆ ఓనర్ సపోజ్ మీ భార్య అనుకోండి, భార్య ఇంట్లో వంట చేస్తారు, ఆమె సంబంధమే లేదు, బట్ మీరు చేసిన పనికి ఆమె కూడా ఫేస్ చేయాల్సి వస్తుంది. ఆటో కూడా సీజ్ అయిపోతే మనం రిలీజ్ చేసే కెపాసిటీ కూడా మన అంటే అధికారం లేదు మనకి. ఓన్లీ కోర్టు నుంచి రిలీజ్ చేసుకోవాలి. కోర్టు నుంచి రిలీజ్ చేసుకోవాలంటే వాడు షూరిటీ తీసుకుంటాడు కోర్టు కూడా, మీ ఇన్సూరెన్స్ కట్టలేదు కాబట్టి. ఇన్సూరెన్స్ కట్టింటే ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళకి చనిపోయే వాళ్ళకి కాంపన్సేషన్ ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు కట్టలేదు, ఇన్సూరెన్స్ ఉన్నా కూడా డ్రైవింగ్ లైసెన్స్ లేదు కాబట్టి అట్లాంటి డ్రైవర్ పెట్టుకున్నాడు కాబట్టి మీరే ఓనర్దే బాధ్యత, మీరే కట్టాలని చెప్పేసి రేపు కేసు అంతా ట్రైల్ అయిన తర్వాత వేయించడం 2 లక్షలు 3 లక్షలు చెప్పిన తర్వాత మీరు కట్టాల్సి వస్తుంది. లేదంటే ఆటో అక్కడే సీజ్ చేసి ఆటో అమ్మేసి కట్టడమా, లేదంటే ఇల్లు చేయడమా, రకరకాల సమస్యలు ఉన్నాయి. దయచేసి సోదరులారా, నేను చెప్పేది ఏమంటే మీకు ఖచ్చితంగా రెండు మాత్రం కట్టించుకోండి. ఏమి? డ్రైవింగ్ లైసెన్స్, ఇన్సూరెన్స్ మీ పేరు మీద చేసుకోండి. లేదంటే వాళ్ళు ఇబ్బంది పడతారు అమ్మిన వాళ్ళు కొన్నోళ్ళు. డ్రైవింగ్ లైసెన్స్, ఇన్సూరెన్స్, మీ డ్రైవింగ్ లైసెన్స్ లేకపోతే నేను కూడా సపోర్ట్ చేస్తాను, దయచేసి చేసుకోండి. మీరు పొద్దు నుంచి సాయంత్రం వరకు నైట్ తిప్పేవాళ్ళు, పగలు తిప్పేవాళ్ళు, ఆటో మీద జీవనం సాగిస్తున్నారు. వాస్తవమా కదా? మీకు ఒక కుటుంబం ఉంది. మేమే మీకే పోలీసు శత్రువులు కాదు, మీరు మా శత్రువులు కాదు. మేము మీ మీద ఊరికే అనవసరంగా ఫైన్ వేయడము, కేసులు కట్టడం అంటే ఒక అభద్రతా భావంతో చూడు, మీకు జనరల్ గా పోలీసులు తిట్టుకుంటారు, జనరల్ గా తిట్టుకుంటారు, అది అందరూ తెలిసిన విషయమే. వచ్చినాడు ఫైన్ వేసినాడు ఏదో రకరకాలు తిట్టుకుంటారు. మీరు ఏం తిట్టుకున్నా సమాజంలో భద్రత కోసం మీ మంచి కోసమే చేస్తాం తప్ప మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి ఇంకోటి ఇంకోటి కాదు. మీరు ఫైనాన్స్ తీసుకొని అప్పులు తీసుకొని ఆటో నడుపుకొని పొద్దు నుంచి తీసుకుని ఆ ఫైనాన్స్ తీసి డీజిల్ తీసి మహా అంటే 500 నుంచి 1000 రూపాయలు సంపాదించుకున్నారు రోజు, అంతేనా? ఏదైనా యాక్సిడెంట్ జరిగితే చాలా ప్రమాదంలో పడిపోతారు. దయచేసి అది గమనించండి. మీకేం మేము శత్రువులు కాదు, వల్గర్గా మాట్లాడటము. మేము చెప్పింది ఒకటి జస్ట్ పాటిస్తే చాలా మంచిది. అర్థమైందా? ఒక 2 నిమిషాలు. ఎందుకు నేను ఇప్పుడు మన వాళ్ళు చెప్పినా కూడా నేను ఒకటే ఉదాహరణ చెప్తా. పోలీసులు వచ్చినప్పుడు బయటికి తీసుకోవడము, లేనప్పుడు ఆడంటే ఆడ పెట్టడం అది వద్దు. మీ మనస్సాక్షిగా మీరే ఆలోచించుకోండి. మీకే వదిలేస్తున్నాము. మనస్సాక్షిగా మేము చెప్పిన తర్వాత మీరు అట్లే ఫాలో అయితే మనం ఏం చేయలేము, దానికి చట్ట ప్రకారంగా పోవాల్సి వస్తుంది. దయచేసి మీరు చేసే పని మీకు తెలుసు. మేము ఎక్కడ ఆపుతున్నానో, స్టాండ్ ఎక్కడ ఆపుతున్నాను, ఏమైనా ఇబ్బంది ఉందా, నేను ఓవర్ ఫాస్ట్ పోతున్నానా, తాగి వాహనం నడుపుతున్నానా. ఇంకో విషయం, తాగి వాహనం నడిపేటప్పుడు యాక్సిడెంట్ ఇన్వాల్వ్ అయితే మామూలుగా ఈ సెక్షన్ చెప్పినా కదా, 337, 338, 304 అనే ఐపీసీ సెక్షన్ లో 337 అంటే ఎవరైనా కాలు ఇరిగిపోయి చిన్న గాయాలైతే దానికి 6 నెలలు జైలు శిక్ష, 1000 రూపాయలు జరిమానా, అంతే. 336కి ఒక సంవత్సరం అంటే గ్రీవియస్ చెయ్యో కాలు ఇరిగిపోతే ఒక సంవత్సరం జైలు శిక్ష, 50,000 రూపాయలు, 10,000 రూపాయలు ఫైన్. దాన్ని బట్టి మనిషి చనిపోతే 2 సంవత్సరాల జైలు శిక్ష, దాన్ని బట్టి డబ్బులు ఎంత కట్టాలని కోర్టు నిర్ణయిస్తారు. అదే విషయం మామూలుగా తాగి వాహనం నడిపి ఒక వ్యక్తి యొక్క ప్రాణం యాక్సిడెంట్ తీసినట్లయితే దానికి శిక్ష ఎంత ఉందో తెలుసా? 304 పార్ట్ అంటే నథింగ్ బట్ మర్డర్ అనమాట. అది ఒక మనిషిని చంపితే నేరం ఎంత అవుతుందో అంత నేరం మోపబడుతుంది మీకు. అంటే జీవితకాలము లైఫ్ ఇంప్రిజన్మెంట్ అనుభవించాల్సి వస్తుంది, జీవితకాలం శిక్ష పడితే. లేదా ఇంకా అడ్వకేట్లు వాళ్ళు వీళ్ళు పెద్ద మంది కూర్చొని మాట్లాడాలంటే ఆ సెక్షన్కి వేస్తే మీరే ఇంకా చూసుకోండి ఎట్లుంటుందో మరి పరిస్థితి. ఆ డబ్బులు కట్టలేక ఇబ్బంది పడే పరిస్థితులు వస్తుంది. ఇవి చాలా కఠినంగా ఉన్నాయి చట్టాలు. మోటార్ వెహికల్ చట్టాలు, కొత్త చట్టం మేరకు డ్రైవింగ్ లైసెన్స్ లేకపోతే 10,000 రూపాయలు, తాగి వాహనం నడిపితే 10,000 రూపాయలు, ఇన్సూరెన్స్ లేకపోతే 15,000 రూపాయలు ఉన్నాయి. మేము ఆ చట్టాలు ఉపయోగించడం లేదు, దయచేసి గమనించండి. అంతవరకు తీసుకోవద్దండి. మేము చెప్పిన సూచనలు పాటించండి. మీరు డ్రైవింగ్ లైసెన్స్ పెట్టుకోండి, ఇన్సూరెన్స్ పెట్టుకోండి. ఓవర్లోడింగ్ అంటారా ఇంకోటి అది చూసిపోతారు. దయచేసి స్టాండ్లో మీకు మీ కోఆర్డినేషన్ చేసుకొని పెట్టుకోవాల్సిందిగా తెలుపుతున్నాను. అర్థమైందా? మీరు ఒకటి అర్థం చేసుకోండి, మీ మీద మేము జులుం ప్రదర్శించుకోదలుచుకోలేదు. ఇంకా రామదాస్ ఇంతసేపు మీ గురించి గత 100 సంవత్సరాలు చెప్తానే ఉన్నాడు, అంత ఇట్లా ఉన్నాం అట్లా ఉన్నా అంటే మీరు దాన్ని అట్లే నిలబెట్టుకోవాల్సిందిగా మేము కోరుతున్నాం. ఏమన్నా ఇంకా ఏమన్నా మా తరఫున మీకు ఏమైనా కావాలంటే చెప్పండి, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
సార్, డ్రైవింగ్ లైసెన్స్ కొంతమందికి లేవు సార్.
ఓకే,
అది మనం చలానా కావాలంటే చలానా మేమే కట్టుకుంటాం సార్. మీరు రికమెండేషన్ చేస్తే
చేస్తాను. నేను కూడల్లో పనిచేసేప్పుడు దాదాపుగా 700 మందికి ఇచ్చేసిన ఆటో డ్రైవర్లు ఊరు అందరికీ.
సార్.
అని అప్పుడు అట్లా ఉండేది. ఎల్ఎల్ఆర్ మేళా అని చెప్పేసి ఒకటి ఉండేది. నేను మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ ఇద్దరు రమేష్ ఆయనతో మాట్లాడి కూడేరు పోలీస్ స్టేషన్ లోనే ఒక కంప్యూటర్ 10 తెప్పించేసి వాళ్ళ స్టాఫ్ ని పిలిపించేసి రెండు షిఫ్ట్లు చేపించిన. 350 350 మందికి ఎల్ఎల్ఆర్ ఇప్పించి అక్కడే స్పాట్ రిజిస్ట్రేషన్ చేయించి, మళ్ళా ఎల్ఎల్ఆర్ మేళానే కాకుండా డ్రైవింగ్ లైసెన్స్ మేళా కూడా ఆడికే పిలిపించి లైసెన్స్ ఇప్పించిన. అర్థమైందా? ఇప్పుడు ఆ ప్రొవిజన్ కొంచెం తక్కువ అయింది. బట్ నేను మాట్లాడతా మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ అనంతపురం అయితే చాలా ఈజీగా. ఇప్పుడు గుంతకల్ కదా మీకు, గుంతకల్లు నేను అయినా కూడా మాట్లాడతాను.
గుంతకల్లు రాజబాబు
పాసిబిలిటీ ఉంటే చేపిస్తాను. లేదంటే మీరు అక్కడే పోవాలని కూడా ఒక ముగ్గురు నలుగురు ఐదు మంది అట్లా వస్తే నేను మాట్లాడి పెడతాను. ఆ రోజు కొద్దిగా తొందరగా అయ్యే విధంగా ఏర్పాటు చేపిస్తాను.
ఎల్ఎల్ఆర్ వచ్చిన తర్వాత నెల వరకు సార్.
అది చూసి అది ప్రాసెస్ ఉంటుంది. దాని ప్రాసెస్ ఎల్ఎల్ఆర్ కట్టుకోవడము, తర్వాత మళ్ళీ వాళ్ళ డ్రైవింగ్ అది అని చెప్పి కొద్దిగా ఎక్స్క్యూజ్ తీసి చేపిస్తాం. ఓకేనా? ఇంకోటి ముఖ్య విషయం గమనించండి. మీ మీద ఎంతో నమ్మకంతో వచ్చిపోయే ప్యాసింజర్లు, బాబు ఒక నిమిషం, మీ వృత్తి ఏమి? ఇప్పుడు ఆటో డ్రైవర్లు ఒక ప్యాసింజర్ ని, ప్యాసింజర్ అంటున్నా అంతే, అది ఆడ కావచ్చు, మగ కావచ్చు, ముసలి కావచ్చు, పిల్ల కావచ్చు, పాప కావచ్చు, ప్యాసింజర్ అని వాడుతున్నా. ఆ ప్యాసింజర్ ని ఒక ప్రదేశం నుంచి వాళ్ళు కోరే ప్రదేశం వదిలే డ్యూటీనే ఇది, వాస్తవమా కదా? ఖచ్చితంగా యూనిఫామ్ ధరించండి. వచ్చి పోయే ప్రజలకి, ఏదైతే ప్యాసింజర్లకి మర్యాద పూర్వకంగా వాళ్ళకి మర్యాద భంగం కలిగే ప్రయత్నం చేయండి. మీరు తాగి కొన్ని చోట్ల రిపోర్ట్ అవుతున్నాయి టౌన్లలో, అవి వేరే వేరే విధంగా ఉన్నాయి. సింగిల్ ఒక ఒంటరి మహిళ వచ్చేటప్పుడు, ఒక డబ్బులున్న మనిషి వచ్చేటప్పుడు, లేకపోతే ఒక రోగిష్టి పోయేటప్పుడు ఏ విధంగా మనం కరెక్ట్ గా ఉండాలో, అంటే ఎస్పెషల్లీ అమ్మాయిల పట్ల, లేడీస్ పట్ల మీ యొక్క ప్రవర్తన బాగుండాలి. ఎందుకంటే ఇప్పుడుండే పరిస్థితుల్లో లేడీస్ పట్ల ఏదన్నా అట్లా అసభ్యకరంగా ప్రవర్తించినా ఎట్లుందంటే పరిస్థితి, చట్టాలు కఠినంగా ఉన్నాయి. ఫాస్ట్ ట్రాక్ కోర్టులు, సపరేట్ పోలీస్ స్టేషన్, ఆడోళ్ళ మీద కేసులు అయితే ఏమున్నాయండి? ఇప్పుడు ఈ పోలీస్ స్టేషన్ లేదు. ఇప్పుడు జిల్లాలో ఉమెన్ పోలీస్ స్టేషన్ అనేది మహిళా పోలీస్ స్టేషన్ కట్టినారు. వాళ్ళకి ఆ కేసులు సపరేట్ పోక్సో చట్టాలు, దిశ చట్టాలు అమలు చేసినారు వాళ్ళు సపరేట్. ఎందుకంటే అమ్మాయిలకి కానీ మహిళలకి కానీ ఇబ్బంది పెడుతున్నారు ఉద్దేశంతో ఈ చట్టాలు ఏర్పాటు చేసి ఆ పోలీస్ స్టేషన్ కేసు నమోదు చేసి త్వరితగతిన ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేసి జడ్జిమెంట్ కోర్టు కూడా జనరల్ కోర్టు, ఇంకా పాత సామెత ఉంటుంది, కోర్టుకు పోయేది ఒకటే, కాటికి పోయేది ఒకటే. ఎందుకంటే కేసులు ఎప్పుడు తెగుతాయి అనుకున్నారు, కానీ ఇప్పుడు అట్లా లేదు పరిస్థితి. మహిళల కేసులో సపరేట్ కోర్టు, ఫాస్ట్ ట్రాక్ కోర్టులు అన్నమాట. తొందర తొందర ఇన్వెస్టిగేషన్ చేయడం, జడ్జిమెంట్ కూడా త్వరగా అంతా ఒక 6 నెలల లోపల, 3 నెలల లోపల అయిపోతుంది. సో దయచేసి మహిళల మీద ఒక జాగ్రత్తగా ఉండి గౌరవంగా వ్యవహరించేసి వాళ్ళ గౌరవాన్ని భంగం కలగకుండా ఉండండి. అనవసరమైన కేసులో ఇరుక్కోవద్దు. నేను చెప్పింది ఖచ్చితంగా ఫాలో అవుతారని చెప్పేసి ఈ సభాముఖంగా అందరూ కోరుతున్నాను. ఓకేనా? ఏదన్నా ఉన్నా కూడా మా దృష్టికి తీసుకోండి. అనవసరంగా మీరు మీరు కొట్లాడద్దు. దయచేసి ఈ చెప్పిన పాయింట్ ఫాలో కావాల్సిందిగా నేను కోరుతున్నాను. ఈ అవకాశం కల్పించిన ఏఐటీయూసీ యూనియన్ సభ్యులందరికీ, పెద్ద మనుషులకి, ఆటో డ్రైవర్లందరికీ పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను. Thank you.